గరుడునికి ఒక గొప్ప ధర్మ సందేహం కలిగింది. పరంధాముడు తప్ప అన్యులెవరూ అది తీర్చలేరని తెలిసి ఈ సందర్భంగా వినతాపుత్రుడు ఇట్లా తన సందేహాన్ని భగవానుని ఎదుట వెలుబుచ్చాడు. జగన్నాథ, అందరి అలవా ఆహారపు అలవాట్లు ఒకే తీరుగా ఉండవు కదా. శ్రాద్ధక్రియలలో పిండ ప్రదానం వల్ల కానీ, బ్రాహ్మణ భోజనాలు జరిగించటం వల్ల కానీ అన్ని వర్ణాల పితరులు తరించగలుగుతారా? అమావాస్య నాడే శ్రాద్ధాలను నిర్వర్తించటం జరుగుతోంది ఎందుకు? నా ఈ సందేహాలను తామే తీర్చవలసిందిగా వేడుకొన్నాడు. అప్పుడు శ్రీహరి ఇట్లు చెప్పారు. వినతాసుత, మనుజుడు తన కర్మలను బట్టి ఈ భూమి మీద పుట్టి జీవించినంతకాలం జీవించి పితృదేవతల లోకాన్ని చేరాలంటే మనం ఇక్కడ చేసే పిండ ప్రదాన రూపంలో భోక్తలకిచ్చే ఆహారం రూపంలో ఉన్నదే అమృతంగా మారి మృతులకు చేరుతుంది. ప్రేతయోనిలో పడేవారికి రక్తరూప రక్తరూపంగానే అందుతుంది. గంధర్వ యోనిలో పడేవారికి భోగరూపంలో, పశుయోనిలో పడేవారికి గడ్డి రూపంలో చేరుతుంది. నాగయోని అయితే వాయువుగా, పక్షికి ఫలంగా, రాక్షసునికి మాంసంగా, తిరిగి మనిషి యోనిలో పడేవారికి అన్నపానాదులుగా అందుతుంది. అంటే రాబోయే జన్మ ఏదైతే ఉంటుందో దానికి అనుగుణమైన ఆహారంగా లభ్యమవుతుంది. పరమాత్మ మృత్యులోకం, మర్త్యలోకం అభివర్ణింపబడే ఈ లోకంలోని మానవుల ద్వారా ఇవ్వబడిన ఈ హవ్య కవ్యములు పైలోకాలకు ఎలా చేరుతాయి? ఆరిపోయిన దీపంలో తైలం పోస్తే అది వెలుగుతుందా? పుత్రునిచే చేయబడిన శ్రాద్ధాన్నం మృతుల కడుపు నింపుతుందనడం కూడా అలాంటిదే కదా. మృతుడు వెళ్ళవలసిన చోటుకు ఎలాగూ వెళ్ళి తీరతాడు కనుక పుత్రుడు చేసిన పుణ్యకార్య ఫలం ఎలా పొందగలుగుతాడు అని అడిగాడు గరుత్మంతుడు. మందహాసం చేశాడు మధుసూదనుడు. వత్స, ప్రత్యక్షంగా కనిపించే ప్రమాణాన్ని అందరూ అంగీకరిస్తారు. అందులో ఎవరికీ వైరుధ్య భావం గోచరించదు. కానీ అంతకంటే పరమ ప్రామాణికమైనది శృతివాక్యమే. శృతుల వల్లే వల్ల కలిగే జ్ఞానం అమృతంతో సమానం. వేదం ఏం చెప్తున్నదో అది సర్వులకు సమ్మతమైనది. గరుడ, ఈ మంత్రాలు అచేతనములని భావించకు. ఉచ్చరించబడే మాట అనగా ఈ సందర్భంలో చేసే మం చెప్పే మంత్రం దాని నిర్దేశిత లక్ష్యాన్ని అది నెరవేరుస్తూ ఉంటుంది. శ్రాద్ధకర్మలో కర్త చేత పలుకబడే గోత్రనామాల వల్ల చేరవలసిన చిరునామాకు చేరగల చైతన్యం వాటికి చేకూరుతుంది. అగ్నిశ్వాత్తులు, బార్షిషదులు బార్హిషదులు మొదలగు పితృగణాలు మన పితరులకు రాజు వంటి పదవులలో నియమింపబడతారు. అంటే ప్రతినిధులు అన్నమాట. మనం సమర్పించే హవ్య కవ్యాలు వీరి ద్వారానే మనం ఎవరికైతే ఉద్దేశించామో వాటికి వారికి చేరుతాయి. ఇది నిస్సంశయంగా మెరుపు వేగంతో జరిగిపోతూ ఉంటుంది.
అవి అంతటి శక్తిని కలిగినవి. గోత్రనామాదులతో మంత్రసహితంగా మృతి చెందిన వారికై పెట్టబడే శ్రాద్ధంలో మనం పఠించే మంత్రం సరిగ్గా ఆ మృతుడు ఏ యోనిలో ఉంటే ఆ జీవుని వెతుక్కుంటూ వెళ్ళి పితృగణాల ద్వారా మనం ఇచ్చే పిండం అందించబడుతుంది. ఆవుల మందలో ఆవులన్నీ ఒకేలాగా ఒకే మందలో ఉన్నా దూడ తన తల్లిని వెతుక్కుంటూ తల్లిగోవు దగ్గరకే పరిగెత్తినట్లు బ్రాహ్మణులచే చేయబడిన శ్రాద్ధాన్నం గురి శ్రాద్ధాన్నం గురి తప్పక మరింత బలం వల్ల మృతుని పితరుని జన్మకు తగ్గ తినగలిగే పదార్థంగా రూపాంతరం చెంది లభిస్తుంది. అనగా పక్షికి ఫలం వలె, గోవుకు గడ్డి వలె అలా అన్నమాట. పితృగణాలు విశ్వేదేవులతో కలిసి అనగా వసు, రుద్ర, పితర దేవత, విశ్వేదేవులు ఈ కర్మకు ప్రసన్నులై శ్రాద్ధానంను గ్రహిస్తారు. అంతరిక్షముగా అంతరిక్షగాములైన కొందరు పితరులు ఉత్తమ కుటుంబ సంజాతులు శ్రాద్ధ సమయం గ్రహించి ఆ కర్మ జరిగే చోటుకు చేరుకొని వాయు రూపంలో బ్రాహ్మణుని ఆవహించి భోజనాన్ని గ్రహించి పరమగతి పొందుతారు. ఏ కారణం వల్ల అయినప్పటికీ శ్రాద్ధం చేసే వ్యక్తికి భోక్తగా ఒక బ్రాహ్మణుడే లభ్యమైతే ఆ భోక్త ఉదరం ముందు భాగం తండ్రి, వెనుక భాగం తాత తదితరులు ఉండి అతని శరీరంలో ప్రవేశించి భుజించి తృప్తి పొందుతారు. తేనె కలిపిన పాయసాన్ని పుత్రపౌత్రులతో తమ నిమిత్తం శ్రాద్ధంలో విధిగా భోక్తకు నివేదించాలని పితృగణాలు కర్తను కోరుకుంటాయట. అందుకే శ్రాద్ధం జరిగేటప్పుడు అంటే తద్దినం జరిగేటప్పుడు పక్కన ఖచ్చితంగా తేనె వేయిస్తారు. ఏదైనా ఫలాలు పెడితే అంటే పళ్ళు, ఏదైనా అరటి పళ్ళు, మామిడి పళ్ళు అలాంటివి వేసినప్పుడు వాటి మీద, తర్వాత పరమాన్నం మీద కూడా తేనె వేపిస్తారు. ఎవరికన్నా చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. పితృదేవతలను ప్రత్యక్షంగా చూసిన సీతాదేవి. గరుత్మంతుడు తిరిగి ఇలా అడిగాడు, పితృదేవతలు స్వయంగా శ్రాద్ధానికి విచ్చేసి భూలోకానికి దిగిన ఉదంతం పూర్వము ఎన్నడైనా జరిగిందా? ఆ విధంగా విచ్చేసి శ్రాద్ధ భోజనం ఆపేక్షిస్తుండగా చూసిన వారెవరైనా ఉన్నారా అని అడిగాడు గరుత్మంతుడు. శ్రీహరి మందహాసంతో ఖగరాజుకు ఈ విధంగా వివరించాడు. గరుడా, నీ సందేహానికి సమాధానం విను. త్రేతాయుగంలోనే ఇటువంటి ఉదంతం జరిగింది. చూసినది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీరామచంద్రుని పత్ని సీతాదేవి. వనవాస కాలంలో శ్రీరాముడు పుష్కర తీర్థానికి వెళ్ళాడు. వాయుపురాణంలో స్వల్ప మార్పులతో ఈ ఆఖ్యానం కూడా కనిపిస్తుంది. శ్రీరాముడు ఆ పుణ్యస్థలంలో తన పితరులకు శ్రాద్ధకర్మను చేయాలని సంకల్పించుకోగా అది వనం కనుక సీతమ్మ పక్వఫలాలను సిద్ధం చేసింది. కుతప అనగా మధ్యాహ్న కాలానికి శ్రీరామునిచే పిలువబడిన ఋషులు విచ్చేశారు. శ్రీరాముడు అనుజ్ఞ ఇవ్వగా ఆమె భోక్తలుగా వచ్చిన మునులకు సిద్ధం చేసినదేదో అదే నివేదించింది. కానీ అంతలోనే ఆమె వారికి నమస్కరించి సంభ్రమంతో దూరంగా వెళ్ళి ఒక చెట్టు చాటున నిలబడింది.
సీతాదేవి యొక్క ఈ చర్య శ్రీరామునికి విచిత్రంగా తోచింది. వనవాస వేళ యుక్తమైన భోజనం పళ్ళు దుంపలే కనుక అవి పెట్టడానికి సిగ్గుతో సంకోచపడి అలా దాగుకొన్నదేమో అనుకున్నాడు శ్రీరాముడు. భోక్తలు వెడలిన తర్వాత తన అభిప్రాయాన్ని సీత అభిప్రాయంతో పోల్చి చూసుకోవడానికి ఆమె వంక సాభిప్రాయంగా చిరునవ్వు నవ్వాడు రాముడు. అది అర్థం చేసుకున్న సీతాదేవి ఇలా అన్నది: ఆర్యపుత్ర, నీది నాది ఒకే అభిప్రాయం. నేనిప్పుడు ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను. శ్రాద్ధభోక్తల ఊర్ధ్వభాగాన నేను తమ పితృదేవులైన దశరథ మహారాజుల వారిని చూశాను. ఆయన సభాభవనంలో ఉన్నట్లుగా సకల రాజచిహ్నాలతో దరహాసవదనులై దర్శనమిచ్చారు. పితామహులలో ప్రపితామహులలో ఠీవిగా దర్పంగా ఉన్న వారందరి ఎదుట ఈ నారచీరలతో నిలబడడానికి నాకు సిగ్గు కలిగి చెట్టుచాటుకు తప్పుకున్నాను. తృణపాత్రలతో వారి ఎదుటకు ఎట్లు పోగలను? స్వర్ణ పాత్రలు ఉండదగిన స్థితిలో మనం ఇప్పుడు లేకపోతిమి కదా. అందుకే అంతటి మహాభాగులకు నమస్కరించి నిష్క్రమించాను. మన తండ్రి దర్శన భాగ్యం పతివ్రత అయిన తన భార్యకైనా దక్కినందుకు శ్రీరాముడు ఆనందించాడు. ప్రత్యక్షంగా స్వయంగా పితృదేవతలు వచ్చే సందర్భాలుంటాయనడానికి ఇదొక ఉదాహరణ. అమావాస్య, మహాలయ పక్షాలు వంటి రోజులలో పితృగణాలు తమకు చెందిన వారి గృహాలకు సమీపంలో సూర్యాస్తమయం వరకు వాయురూపమున సంచరిస్తూ శ్రాద్ధాలను లభి అభిలషిస్తారు. అప్పటికీ శ్రాద్ధం లభించకపోతే నిరాశతో దీర్ఘంగా నిట్టూర్చి వెడలిపోతారే తప్ప స్వజనులను దూషించటం కానీ శపించటం కానీ ఉండదు. అవకాశం కలవారు గయాతీర్థానికి ఒక్కసారైనా వెళ్ళి పితరులకు పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు బ్రహ్మలోక నివాసం కల్పించిన వారవుతారు. సమయానుసారం శ్రాద్ధకర్మలను నిర్వర్తించే ఏ గృహమునందైనా దుఃఖము, అశాంతి ప్రవేశించలేవు. సమస్త సంపదలకు ఆ ఇల్లు నిలయమవుతుంది. పితరులను పూజించటం, సంతృప్తి సంతృప్తిపరచడం వల్ల నరులకు ఆయుష్, పుత్ర సంతాన భాగ్యం, కీర్తి, స్వర్గం, పుష్టి, బలం, సంపదలు, సుఖం, ధనధాన్యాలు లభిస్తాయి. దైవకార్యం కన్నా పితృకార్యం మిన్నా అని అంటారందుకే. శ్రాద్ధక్రియ ద్వారా నరులు తమ తమ పితృగణాలను, అగ్నిని, బ్రాహ్మణులను, విష్ణువును, సకల పిపీలికాది ప్రాణులను పూజిస్తున్నట్లే. శ్రద్ధ అను పదం శ్రాద్ధం అనే క్రియకు మూలం. మృత్యువు తర్వాత ప్రాణికి మరొక శరీరం ధరించేందుకు పట్టే మధ్య మధ్యకాలంలో ఆత్మ గాలిలో కిరికీలు కొడుతూ ఉండటం చేత దాన్ని వాయువీయ శరీరధారణ అంటారు. దేహం మీద మోహం మానవులకే అధికం. కర్మ విభ్రష్ట కాలుష్యో వాసుదేవానుచింతయా బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మ భూ భూయాయ కల్పతే అతః పరం రుణాన్ కృత్యం నాస్తి కశ్యపనందన. సత్కర్మలను ఆచరిస్తూ పాపాలు దగ్ధం చేసుకొని నిరంతర వాయు వాయుదేవ చింతన చేత విశుద్ధమైన బుద్ధిని నియమబద్ధులై జీవితాన్ని సాగించేవారు నిర్భయులై శాంతులై ఆ జీవిత పర్యంతం ఉండగలిగేవారు బ్రహ్మతో సమానులై నాతోనే నివసిస్తారు అని చెప్పారు శ్రీహరి. ఇక్కడ చెప్పినట్లుగా సాయంత్రం దాకా ఎదురు చూస్తారు పితృదేవతలు ఆ రోజు కొడుకులు పెట్టే శ్రాద్ధం తీ తీసుకోవడం కోసం అని చెప్పేసి చెప్పారండి. ఏదో ఒక రూపంలో వస్తారు అంటారు. తర్వాత చాలామంది తెలియక చేసే పనులు, తెలిసినా నిర్లక్ష్యంగా చేసే పనులు ఈ మధ్యకాలంలో నేను కొన్ని చూశాను. ఏంటయ్యా అంటే ఇప్పుడు వేరే వాళ్ళకంటే పోనీ తెలియకపోవచ్చు, కానీ బ్రాహ్మణ్యంలో ఉండి బ్రాహ్మణులయ్యుండి కూడా వాళ్ళ ఇళ్లల్లో సరిగ్గా జరగకపోవడం కూడా నాకు కొంచెం బాధగా అనిపిస్తోంది. ఏంటంటే నాకు పెద్దవాళ్ళు చెప్పిన విషయము, నేను ఇంతకు ముందు కూడా చదివిన గరుడ పురాణము, అందులో కూడా చదివింది ఏంటయ్యా అంటే సుగంధాలు పితృకార్యం రోజున అంటే తలదువ్వుకోవడం, ఆ తర్వాత మేకప్లు వేసుకుంటున్నారు కదా ఈ రోజుల్లో, ఈ మేకప్లు వేసుకోవడం, పౌడర్లు రాసుకోవడం, ఇలాంటివన్నీ ఆ రోజు చేయకూడదండి. తర్వాత వచ్చేసేసి ఇంట్లో గనక స్ప్రేలు, ఈ మధ్య స్ప్రేలు కొట్టుకుంటున్నారు, స్ప్రే స్ప్రేలు కొట్టుకోవడం, రోజు ధూపం వేస్తాం కాబట్టి ఆ ధూపం ఇంట్లో వేయకూడదు ఆ రోజు, గంట మోగించకూడదు. ఆఖరికి గరిటెల చప్పుడు కూడా మా ఇంట్లో అయితే ఇదివరకు మా పెద్దవాళ్ళు చేసేవాళ్ళు కాదు. అంటే ఇలా అప్పుడప్పుడు గిన్నె కలిపేటప్పుడు, కూరలు కలిపేటప్పుడు, చేసేటప్పుడు కూడా శబ్దం రాకుండా చేసేవాళ్ళు పితృకార్యాలప్పుడు. అలాగే తీసి ఇట్లా ఇట్లా అనేసి కొంతమంది గరిటెకి ఉంది కదా అని ఇలా విదిలించి కొడతారు, అలా కొట్టకూడదు. అలాగే ఆ రోజున ఉదయం క్లీనింగ్ చేసుకుంటారు కదా, ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు కాబట్టి శ్రాద్ధ శ్రాద్ధ శ్రాద్ధానికి ముందు, తర్వాత మాత్రం చేతులతోనే మొత్తం ఇవన్నీ తీసేయాలి. అలాగే నీళ్లు జల్లి తుడుచుకోగలగాలి, లేదా చేత్తోనే ఆ కొంచెం భాగం భోక్తలు కావచ్చు, మనం మనం తిన్నది కావచ్చు, చేతులతోనే ఆ నీళ్లతో ఇలా కడిగేసుకోవాలి తప్ప చీపిరి పెట్టకూడదు. చీపిరి పెడితే పితృదేవతల్ని వా చీపురుతో కొట్టినట్టు అని చెప్పేసి కూడా నేను మా మా పెద్దల దగ్గర విన్నాను. ఆ రోజు మా ఇళ్లల్లో ఇక సాయంత్రం ఒక శ్రాద్ధం అయిపోయిన తర్వాత, ఆబ్దికం అయిపోయిన తర్వాత ఊడవడాలు, తుడవడాలు, కడుక్కోటాలు, తుడు తుడుచుకునేవాళ్ళు, గుడ్డతో తుడుచుకునేవాళ్ళు, గుడ్డతో ఇలా లాగేసేసేసి తుడుచుకుంటారు తప్ప చీపురు పెట్టరు. ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది, చీపురుతో మెతుకులే ఊడ్చేస్తున్నారు, నేను చూశాను కొన్ని చోట్ల. అలాగే ఇల్లు శుభ్రం, ఇల్లు శుభ్రం అనుకుంటూ శుభ్రమైతే రెండు మూడు సార్లు నీ నీళ్ళల్లో గుడ్డ ముంచి తుడుచుకోండి, మీకు జిడ్డు జిడ్డుగా అనిపించింది, నెయ్యి కింద పడింది అనుకుంటే గనక తప్ప అలా చీపుర్లతో ఊడ్చేసి కడిగేసేసి అలా చేసుకోవడం, ఇంటి చుట్టూతా కడిగించేసుకోవడం అదే రోజు వాళ్ళని మనం బలవంతంగా పెట్టిన శ్రాద్ధ ఫలితం లేకుండా అయిపోతుందండి. కాస్త ఇది గమనించుకోండి. అంటే నేను చూశాను కొంతమందిని, అందుకని చెప్తున్నాను. తెలియక కొంతమంది అగరబత్తీలు వెలిగిస్తారు, కొంతమంది అయితే వచ్చిన బ్రహ్మగారే చెప్తున్నారు వెలిగించండి అని. ఇది అదేమంటే అన్య అన్య వర్ణాల వారికి అని చెప్తున్నారు. ఏ వర్ణాల వారు కూడా నాకు తెలిసైతే అలా చేయడానికైతే ఎక్కడా శాస్త్రం చెప్పలేదండి. ఆ రోజున ధూపం ధూపాలు వెలిగించటం, అదే కడ్డీలు అగరకడ్డీలు వెలిగించటం అనేవి ఎవరు చేయరు, గంటలు మోగించరు. అలా మోగించేది శుభకార్యాలకి. మనం పూజకి ముందు గంట మోగించి పూజ చేస్తాము, చివర్లో మళ్ళీ హారతికి గంట మోగిస్తాము. ఈ ఇట్లాంటి వాటికి ఏంటంటే అది పూజలు చేసుకునేటప్పుడు, నిత్యం పూజలు చేసుకునేటప్పుడు. కానీ శ్రాద్ధాలు పెట్టేటప్పుడు అలా గంట మోగిస్తే ఇవాళ వీళ్ళు పూజ చేస్తున్నారు, శ్రాద్ధం పెట్టట్లేదు అని వచ్చిన పితృదేవతలు కూడా వెళ్ళిపోతారని నేను విన్నాను. కాబట్టి ఎవరన్నా తెలిసిన వా తెలియని వాళ్ళు ఉన్నా, లేకపోతే తెలిసి కూడా ఏముందులే అని చేస్తున్నా కాస్త ఇది గమనించుకుని అట్లాంటి చర్యలు చేయకపోవడం మంచిదని బాధగా చెప్తున్న విషయం. ఇంత ఖర్చు పెట్టుకుంటారు ఈ రోజుల్లో, ఖర్చు అని మానేసే వాళ్ళు కొంతమంది ఉన్నా ఖర్చు పెట్టి చేస్తున్నారు నిజమే. కానీ ఏం ఉపయోగం అండి చివర్లో ఇలా చీపుర్లతో ఇది చేసేసి, గంటలు మోగించేసేసి, ఎవరినో చూసి ధూపాలు వెలిగించేసేసి ఇలా చేయడం వల్ల ఉపయోగం లేదండి. పితృదేవతలు సంతృప్తి చెందరు, వాళ్ళకి ఆ భోజనం చెందదు, బాధతో వెళ్ళిపోతారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి బాధతో వెళ్ళిపోతారు. దయచేసి గమనించుకోండి.